సౌరకుటుంబంలోని గ్రహాల్లో భూమి ఒకటి. సూర్యుడి నుండి దూరంలో ఇది మూడవ గ్రహం. మానవునికి తెలిసిన ఖగోళ వస్తువుల్లో జీవం ఉన్నది భూమి ఒక్కటే. రేడియోమెట్రిక్ డేటింగు ద్వారాను ఇతర ఆధారాల ద్వారాను పరిశీలిస్తే భూమి 450 కోట్ల సంవత్సరాల కిందట ఏర్పడిందని తెలుస్తోంది. భూమి గురుత్వశక్తి అంతరిక్షంలోని ఇతర వస్తువులపై, ముఖ్యంగా సూర్య చంద్రులపై ప్రభావం చూపిస్తుంది. భూమి సూర్యుని చుట్టూ 365.26 రోజులకు ఒక్కసారి సూర్యుని చుట్టూ పరిభ్రమిస్తుంది. దీన్ని ఒక భూసంవత్సరం అంటారు. ఇదే కాలంలో భూమి 366.26 సార్లు తన చుట్టూ తాను తిరుగుతుంది. భూమి భ్రమణక్షం దాన్ని పరిభ్రమణ కక్ష్యాతలానికి లంబంగా కాక వంగి ఉంటుంది. ఈ కారణంగా ఋతువులు ఏర్పడుతున్నాయి. భూమి చంద్రుల గురుత్వ శక్తుల పరస్పర ప్రభావాల కారణంగా సముద్రాల్లో ఆటుపోట్లు కలుగుతున్నాయి. ఈ శక్తుల కారణంగానే భూమి తన కక్ష్యలో స్థిరత్వాన్ని కలిగి ఉంటుంది. ఈ కారణం వల్లనే భూభ్రమణ వేగం క్రమేపీ తగ్గుతోంది. భూమి సౌరవ్యవస్థలో అత్యధిక సాంద్రత కలిగిన గ్రహం. సౌరవ్యవస్థలోని 4 రాతి గ్రహాల్లోనూ టెరెస్ట్రియల్ ప్లానెట్స్ ఇది అతిపెద్దది. భూగోళపు బయటి పొరను ఫలకాలుగా టెక్టోనిక్ ప్లేట్లు విభజించవచ్చు. ఆ పొరలు ఎన్నో లక్షల సంవత్సరాలుగా కదులుతూ ఉన్నాయి. భూమి ఉపరితలం దాదాపు 71% నీటితో కప్పబడి ఉంది. మిగిలిన భాగంలో ఖండాలు, ద్వీపాలు ఉన్నాయి. వీటిలో కూడా నదులు, సరస్సులు మొదలైన రూపాల్లో నీరు ఉంది. జీవానికి అవసరమైన ద్రవరూపంలోని నీరు సౌర వ్యవస్థలోని వేరే ఏ గ్రహంలోనూ లేదు. ఎందుకంటే ఇతర గ్రహాలు బాగా వేడిగా గాని బాగా చల్లగా గాని ఉంటాయి. అయితే పూర్వం అంగారక గ్రహంపై ద్రవరూపంలో నీరు ఉండేదని నిర్ధారించారు. ఇప్పుడు కూడా అక్కడ నీరు ఉండే అవకాశాలు ఉన్నాయి. భూమి ధ్రువాల్లో అధిక భాగాన్ని మంచు కప్పేసి ఉంటుంది. అంటార్కిటికా మంచు ఫలకం, ఆర్కిటిక్ సముద్రపు మంచు పలకలు ఇందులో భాగం. భూమి అంతర్భాగంలో ఇనుముతో కూడిన కోర్ గర్భం, దాని చుట్టూ ద్రవ ఇనుముతో ఉండే బాహ్య గర్భం ఉన్నాయి. ఈ ద్రవ ఇనుము కారణంగా భూమికి అయస్కాంత శక్తి ఏర్పడింది. బాహ్య గర్భం వెలుపల మ్యాంటిల్ ఉంటుంది. ఇదే టెక్టోనిక్ ప్లేట్లకు చలనం కలిగిస్తుంది. భూమి ఏర్పడిన తొలి 100 కోట్ల సంవత్సరాల్లోపే సముద్రాల్లో జీవం ఉద్భవించింది. ఈ జీవం భూ వాతావరణాన్ని, భూ ఉపరితలాన్ని ప్రభావితం చేసింది. దాంతో ఏరోబిక్, ఎనరోబిక్ జీవాలు తామరతంపరగా వృద్ధి చెందాయి. కొన్ని భూభౌతిక ఆధారాల ప్రకారం 410 కోట్ల సంవత్సరాల కిందటే భూమిపై జీవం ఉద్భవించింది.
అప్పటి నుండి సూర్యుని నుండి భూమి ఉన్న దూరం, భూమి భౌతిక లక్షణాలు వగైరాలు జీవులు వృద్ధి చెందటానికి కారణమయ్యాయి. భూమి చరిత్రలో జీవ వైవిధ్యం దీర్ఘకాలాల పాటు వృద్ధి చెందింది. కొన్నిసార్లు జీవులు సామూహికంగా అంతరించిపోయాయి. ఇప్పటివరకు భూమిపై జీవించిన జీవజాతుల్లో 99% వరకు అంతరించిపోయాయి. ప్రస్తుతం ఉన్న జీవజాతుల సంఖ్యపై అంచనాలు వివిధాలుగా ఉన్నాయి. చాలా జాతులను ఇంకా గుర్తించలేదు. 760 కోట్ల పైచిలుకు మానవులు భూమిపై నివసిస్తూ భూమి జీవావరణంపై, దాని సహజ వనరులపై ఆధారపడి ఉన్నారు. మానవులు అనేక సమాజాలు, సంస్కృతులను ఏర్పరచారు. రాజకీయంగా ప్రపంచంలో 200 సార్వభౌమిక రాజ్యాలున్నాయి. శాస్త్రవేత్తలు భూగ్రహం ఆవిర్భావానికి సంబంధించిన విషయాలను చాలా లోతుగా అధ్యయనం చేశారు. సౌర వ్యవస్థ 456.720.06 కోట్ల సంవత్సరాల క్రితం ఆవిర్భవించింది, 1% అనిశ్చితితో. భూమి, ఇతర గ్రహాలు సౌర నీహారిక సూర్యుడు ఆవిర్భవించినప్పుడు వలయాకారంలో ఏర్పడిన ధూళితోటి, ఇతర వాయువులతోటి కూడిన మేఘం నుండి ఆవిర్భవించాయి. ఈ ధూళి మేఘం నుండి భూమి అవతరించడానికి 1-2 కోట్ల సంవత్సరాలు పట్టింది. భూమి బాహ్య పొర మొదట్లో వేడికి కరిగి ద్రవరూపంలో ఉండేది. క్రమేణా అది చల్లబడ్డాక గట్టిపడింది. దీని తర్వాత చంద్రుడు ఆవిర్భవించాడు. భూమిలో 10% బరువుండి అంగారక గ్రహం పరిమాణంలో ఉండే థియా అనే ఒక గ్రహం భూమిని ఢీకొనడం వలన దానిలోని కొంత భాగం భూమిలో మిళితమైపోయి మిగతాది శకలాలుగా అంతరిక్షంలోకి విరజిమ్మబడింది. ఆ శకలాల నుండి చంద్రుడు ఏర్పడింది. భూమిపై వాయువులు, అగ్నిపర్వతాల వల్ల మొదటగా వాతావరణం ఏర్పడింది. ఉల్కలు, ఇతర గ్రహాలు, తోకచుక్కలు మొదలైన వాటి నుంచి వచ్చి చేరిన మంచు, నీరు కలిపి మహాసముద్రాలు ఏర్పడ్డాయి. ఖండాల పెరుగుదలకు రెండు ముఖ్యమైన కారణాలను ప్రతిపాదించారు. నేటి వరకు స్థిర పెరుగుదల, భూమి ఏర్పడినప్పుడు మొదట్లో ఉన్న ఆకస్మిక పెరుగుదల. ఇంతవరకు జరిగిన అధ్యయనం ప్రకారం రెండవ పద్ధతి ద్వారా ఏర్పడిన అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. కొన్ని వేల లక్షల సంవత్సరాల నుండి కొంచెం కొంచెంగా ఖండాలు ఏర్పడటం, ముక్కలవటం జరుగుతూ ఉంది. కొన్ని ఖండాలు ఉపరితలం మీద సంచరిస్తూ ఒక్కోసారి కలిసిపోయి మహాఖండాలుగా రూపాంతరం చెందాయి. ఇంచుమించు 75 కోట్ల సంవత్సరాల క్రితం మనకి తెలిసిన మహాఖండం రొడీనియా ముక్కలవటం మొదలయింది. 60-54 కోట్ల సంవత్సరాల క్రితం అవి మళ్లీ కలిసి పనోషియా అనే మహాఖండంగాను, ఆ తరువాత పాంజియా అనే మహాఖండంగాను అవతరించింది. సుమారు 18 కోట్ల సంవత్సరాల క్రితం పాంజియా అనే మహాఖండం ముక్కలుగా విడిపోయింది.
ప్రస్తుతం గడుస్తూ ఉన్న మంచుయుగాల చక్రం 4 కోట్ల సంవత్సరాల కిందట మొదలైంది. 3 కోట్ల సంవత్సరాల కిందట ప్లైస్టోసీన్ ఇపోక్లో ఇది ఉధృతమైంది. ఉన్నత అక్షాంశాల వద్ద మంచు పేరుకోవడం, గ్లేసియేషన్, మంచు కరగడం అనే చక్రం సుమారు ప్రతి 40,000 1 లక్ష సంవత్సరాలకు ఒకసారి పునరావృతమవుతూ వచ్చింది. చిట్ట చివరి గ్లేసియేషన్ ముగిసి 10,000 సంవత్సరాలైంది. ప్రస్తుతం జీవ ఆవిర్భావానికి తోడ్పడే పర్యావరణాన్ని కలిగి ఉన్నది భూగ్రహం ఒక్కటే. 400 కోట్ల సంవత్సరాల క్రితం జరిగిన రసాయనిక చర్యల వలన స్వీయ పునఃసృష్టి చేసుకోగల కణాలు ఏర్పడ్డాయి. జీవరాశులు కిరణజన్య సంయోగక్రియ ఫోటోసింథసిస్ ద్వారా సూర్యుని శక్తిని వినియోగించుకోవడం మొదలుపెట్టాయి. ఈ ప్రక్రియలో ఆక్సిజన్ వెలువడింది. ఈ ఆక్సిజన్ ప్రోగయ్యి అతినీల లోహిత కిరణాల సంయోగం వలన వాతావరణంపై భాగాన ఓజోన్ పొర, ఓజోన్ పొర అనగా పర్యావరణ ఉపరితలంలో పరమాణువు రూపంలో ఏర్పడిన ఆక్సిజన్ ఏర్పడింది. చిన్న కణాలు పెద్ద కణాలతో కలిసి సంక్లిష్టమైన ఆకృతి గల యూకరియోట్లు ఆవిర్భవించాయి. ఒక ప్రదేశంలో ఉన్న కణాలు పరిణితి చెంది బహు కణజీవులుగా రూపాంతరం చెందాయి. ఓజోన్ పొర ప్రమాదకరమైన అతినీల లోహిత కిరణాలను పీల్చుకోవటంతో భూమిపై జీవులు విస్తరించాయి. 75 నుండి 58 కోట్ల సంవత్సరాల మధ్య పెద్ద మంచు పలకలు భూమిని పూర్తిగా కప్పినట్లు 1960లో ఊహించారు. ఈ ఊహాజనిత అధ్యయనాన్ని స్నో బాల్ ఎర్త్గా అభివర్ణించారు. దీని వెనువెంటనే కేంబ్రియన్ ఎక్స్ప్లోజన్, కేంబ్రియన్ విస్తరణ సంభవించింది. ఆ ఎక్స్ప్లోజన్లోనే బహుకణ జీవులు విస్తరించాయి. కేంబ్రియన్ ఎక్స్ప్లోజన్ తరువాత సుమారు 53.5 కోట్ల సంవత్సరాల కిందట 5 సార్లు సామూహిక వినాశనాలు జరిగాయి. ఆఖరి వినాశనము 6.5 కోట్ల సంవత్సరాల కిందట గ్రహశకలం భూమిని ఢీకొన్నప్పుడు జరిగింది. ఆ వినాశనములో డైనోసార్లు, ఇతర సరీసృపాలు అంతరించిపోయాయి. కొన్ని క్షీరదాలు, మరికొన్ని చుంచులను పోలిన చిన్న జంతువులు మాత్రమే బ్రతికాయి. గత 6.5 కోట్ల సంవత్సరాలుగా అనేక రకాల క్షీరదాలు ఆవిర్భవించి విస్తరించాయి. కొన్ని కోట్ల సంవత్సరాల క్రితం కోతి వంటి జంతువు రెండు కాళ్ల మీద నిలబడగలిగింది. ఇది పనిముట్ల వాడుకకు, సంభాషణల ఎదుగుదలకు తోడ్పడింది. తద్వారా మెదడు ఎదగడానికి అవసరమైన పోషక పదార్థాలు సమకూరాయి. ఇది మానవ పరిణామానికి దోహదపడింది. వ్యవసాయం తద్వారా నాగరికతలు అభివృద్ధి చెందటంతో మానవులు భూమిని చాలా తక్కువ కాలంలోనే శాసించగలిగారు. ఇతర జీవరాశుల మీద కూడా ఆ ప్రభావం పడింది.
భూగ్రహపు దీర్ఘకాలిక భవిష్యత్తు సూర్యునిపై ఆధారపడి ఉంటుంది. సూర్యుని వెలుగు వచ్చే 110 కోట్ల సంవత్సరాలలో 10% పెరుగుతుంది. తరువాతి 350 కోట్ల సంవత్సరాలలో ఇంకొక 40% పెరుగుతుంది. భూమిని తాకే సూర్యకిరణాలు వాటి యొక్క ప్రభావాన్ని భూమిపై ఉన్న సముద్రాల మీద చూపిస్తాయి. భూమి పైభాగంలో వేడి పెరుగుతూ ఉండటం వల్ల 50 నుంచి 90 వరకు కోట్ల సంవత్సరాలలో కార్బన్ డయాక్సైడు సాంద్రత తగ్గిపోయి కిరణజన్య సంయోగ క్రియ జరగని పరిస్థితి ఏర్పడుతుంది. దీంతో మొక్కలు నాశనమవుతాయి. చెట్ల లేకపోవడం వల్ల వాతావరణంలో ప్రాణవాయువు తగ్గిపోయి జంతుజాలం నశించిపోతాయి. మరొక 100 కోట్ల సంవత్సరాల తర్వాత భూమి ఉపరితలంపై ఉండే నీరు అంతరించిపోతుంది. ఉపరితల ఉష్ణోగ్రత 70కు చేరుకుంటుంది. అప్పటి నుండి మరో 50 కోట్ల సంవత్సరాల పాటు భూమి జీవులకు ఆవాస యోగ్యంగానే ఉంటుంది. వాతావరణంలోని నైట్రోజన్ అంతరించిపోతే మరో 230 కోట్ల సంవత్సరాల వరకు కూడా ఆవాస యోగ్యంగా ఉండవచ్చు. సూర్యుడు స్థిరంగా అనంతంగా ఉంటాడని అనుకున్నా కూడా మరో 100 కోట్ల సంవత్సరాల్లో నేటి సముద్రాల్లోని నీటిలో 27% దాకా మ్యాంటిల్ లోపలికి ఇంకిపోతుంది. సూర్యుని ప్రస్థానంలో భాగంగా మరో 500 కోట్ల సంవత్సరాల్లో అది ఒక రెడ్ జెయింట్గా మారుతుంది. సూర్యుడు దాని వ్యాసార్థం ఇప్పటి వ్యాసార్థం కన్నా 250 రెట్లు అయ్యేంతవరకు వ్యాకోచిస్తుందని అంచనా వేశారు. అప్పుడు భూమి గతి ఏమవుతుందనేది ఇంకా స్పష్టంగా లేదు. రెడ్ జెయింట్గా మారాక సూర్యుడు 30% ద్రవ్యరాశిని కోల్పోతుంది. దాంతో భూమిపై టైడల్ ప్రభావం నశించి భూమి తన కక్ష్య సగటు కక్ష్యా దూరం 1.0 ఏస్ట్రోనామికల్ యూనిట్ ఆవు నుండి దూరం జరుగుతూ సూర్యుడు గరిష్ఠ పరిమాణానికి చేరుకునేటప్పటికీ 1.7 ఏస్ట్రోనామికల్ యూనిట్ల ఆవు దూరంలో ఉన్న కక్ష్యలోకి చేరుకుంటుంది. సూర్యుని కాంతి వేడి పెరగటంతో చాలా వరకు జీవం నశించిపోతుంది. టైడల్ ఫోర్సుల ప్రభావం వల్ల భూమి కక్ష్య క్రమక్రమంగా క్షీణిస్తూ సూర్యుడి వాతావరణంలోకి ప్రవేశించి ఆవిరైపోతుంది. భూమి రాతి టెరెస్ట్రియల్ గ్రహం అంటే గట్టి నేల కలిగినది. గురు శని గ్రహాల్లాగా వాయుగ్రహం కాదు. నాలుగు రాతి గ్రహాలలోనూ భూమి అతిపెద్దది, పరిమాణంలోనూ బరువులోనూ. ఈ నాలుగు గ్రహాలలో భూమికి ఎక్కువ సాంద్రత, ఎక్కువ గురుత్వాకర్షణ శక్తి, దృఢమైన అయస్కాంత శక్తి కలిగి ఉంది. వీటిలో చైతన్యవంతమైన ప్లేట్ టెక్టోనిక్స్ కలిగినది భూగ్రహం మాత్రమే.
భూమి రూపు గోళాకారానికి దగ్గరగా ఉంటుంది. ధ్రువాల వద్ద అణచి భూమధ్యరేఖ వద్ద సాగదీసినట్లుగా ఉంటుంది. ధ్రువాల వద్ద వ్యాసం కంటే భూమధ్య రేఖ వద్ద వ్యాసం 43 కిలోమీటర్లు ఎక్కువ ఉంటుంది. ఈ కారణంగానే భూమి కేంద్రం నుండి అత్యంత ఎక్కువ దూరం ఉండే ఉపరితల ప్రదేశం 6384.4 కిలోమీటర్లు ఈక్వడార్లో ఉన్న చింబొరాజో పర్వతాగ్రం. సగటు వ్యాసం 12,742 కిలోమీటర్లు. భూమి ఒక ఖచ్చితమైన వృత్తంగా ఉండక ప్రాంతీయ టోపోగ్రఫీలో చిన్న చిన్న తేడాలుంటాయి. అన్నిటికంటే ఎక్కువ ప్రాంతీయంగా మార్పులు ఉన్నవి మౌంట్ ఎవరెస్ట్ పర్వతం వద్ద సముద్రమట్టం కంటే 8,848 మీటర్లు ఎత్తులో ఉన్నది 0.14%. మారియానా ట్రెంచ్ సముద్రమట్టం నుండి 10,911 మీటర్లు లోతున ఉన్నది 0.17% గరిష్టంగా తేడా ఉంటుంది. భూమి ద్రవ్యరాశి సుమారు 5981024 kg. భూమి ఎక్కువగా ఇనుము 32.1%, ఆక్సిజన్ 30.1%, సిలికాన్ 15.1%, మెగ్నీషియం 13.9%, సల్ఫర్ 2.9%, నికెల్ 1.8%, కాల్షియం 1.5%, అల్యూమినియం 1.4%, మిగతా 1.2%లో ఇతర పదార్థాలను కలిగి ఉంది. గర్భం కోర్ అంతా ముఖ్యంగా ఇనుము 88.8%, ఇంకా కొంచెం నికెల్ 5.8%, సల్ఫర్ 4.5% లతో కూడుకుని ఉంది. ఇతర చిల్లరమల్లర పదార్థాలు 1% కన్నా తక్కువ ఉన్నాయి. భూమి క్రస్ట్లో ఉన్న రాళ్ల సమ్మేళనంలో ఉన్నవి దాదాపుగా అన్ని ఆక్సైడ్లే. క్లోరిన్, సల్ఫర్, ఫ్లోరిన్ లాంటి ఇతర పదార్థాలు అన్నీ కలిపి 1%కి మించవు. ఈ ఆక్సైడ్లలో కూడా 90% వరకు ఉన్నవి 11 ఆక్సైడ్లే. వాటిలో ప్రధానమైనవి సిలికా, అల్యూమినా, ఐరన్ ఆక్సైడ్లు, లైమ్, మెగ్నీషియా, పోటాష్, సోడా అనేవి ప్రధానమైనవి. భూమి అంతర్గత ఉష్ణంలో 20% వరకు గ్రహం రూపుదిద్దుకునే క్రమంలో ఎక్రీషన్ జనించిన ఉష్ణంలో మిగిలిపోయిన భాగం ఉంటుంది. మిగతా 80% రేడియో ధార్మిక వికిరణం, రేడియో యాక్టివ్ డికే వలన కలుగుతుంది. భూమి మీద వేడిని పుట్టించే ఐసోటోపుల్లో ప్రధానమైనవి పొటాసియం -40, యురేనియం -238, థోరియం -232.
భూకేంద్రంలో ఉష్ణోగ్రత 6000 డిగ్రీల సెల్సియస్ వరకు ఉండవచ్చు. అక్కడ పీడనం 360 GPa, 5.2 కోట్ల PSI లేదా 35,85,274 బార్ వరకు ఉండవచ్చు. ఉష్ణం చాలా వరకు రేడియో ధార్మిక వికిరణం వలన కలుగుతోంది కాబట్టి భూమి పుట్టిన తొలనాళ్లలో తక్కువ అర్ధ జీవిత కాలం ఉండే ఐసోటోపులు అంతం అవకముందు ఉష్ణ జననం చాలా ఎక్కువ ఉండేదని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. 300 కోట్ల సంవత్సరాల క్రితం ఉత్పత్తి అయిన ఉష్ణం నేటి ఉష్ణానికి రెట్టింపు ఉండేది. ఇందువలన టెక్టోనిక్ ప్లేట్లు ఎక్కువయ్యి అగ్నిమయమైన రాళ్లు, కోమటైట్స్ ఏర్పడేవి. నేడు ఉష్ణోగ్రత తగ్గటం వల్ల అవి ఏర్పడటం లేదు. భూమి నుంచి బయటికి వెళ్లే మొత్తం ఉష్ణం 4.2 1013 వోట్స్. భూమి కోర్ నుండి కొంత శాతం వేడి మాంటిల్ ప్లూమ్స్, రాతితో కూడిన ఉష్ణ ప్రవాహాలు ద్వారా క్రస్టుకు చేరుకుంటుంది. ఎక్కువ శాతం ఉష్ణం భూమి నుంచి టెక్టోనిక్ ప్లేట్ల ద్వారా మహాసముద్రాల మధ్య ఉండే రిడ్జెస్ ద్వారా బయటకి పోతుంది. మిగతా ఉష్ణం క్రస్ట్ నుండి ఉష్ణవాహన కండక్షన్ ప్రక్రియ ద్వారా పోతుంది. మహాసముద్రాల కింది క్రస్ట్ ఖండాల వద్ద కంటే పలుచగా ఉండటం వలన ఈ ప్రక్రియలో పోయే ఉష్ణంలో అధిక శాతం ఇక్కడి నుండే పోతుంది. భూమి యొక్క సరైన అస్ట్రనామికాల్ గుర్తు ఒక వృత్తంలో శిలువ ఆకారం ఉంటుంది. భూమిని దేవుడుగా, ముఖ్యంగా దేవతగా వ్యాఖ్యానించారు. చాలా ఆచారాలలో ఆడ దేవతలను భూమాతగా, ఫలాలనిచ్చే దేవతగా వ్యాఖ్యానించేవారు. వివిధ మతాలలో చెప్పిన కల్పిత కథల ప్రకారం భూమి ఆవిర్భావం మహిమలున్న దేవుడు లేదా దేవతల చేత జరిగింది. చాలా మతాలు, మత గ్రంథాలు, మహర్షులు, రోమన్ కాథలిక్ మత వ్యతిరేకులు, మహమ్మదీయులు భూమి యొక్క పుట్టుక గురించి, భూమి మీద జీవులు పెరగడం గురించి చాలా బాగా వివరించారు. ఈ ప్రబోధాలను శాస్త్రవేత్తలు, ఇంకొంతమంది మత పెద్దలు తప్పని కొట్టిప్రేశారు. భూమి బల్లపరుపుగా ఉండేదని గతంలో చాలా నమ్మేవారు. భూమి గుండ్రంగా ఉంటుందని కనుక్కోవటంతో ఇది మరుగున పడింది. దీనిని ఓడ ప్రయాణాన్ని బట్టి కనుగొన్నారు. 162 మనుషుల నమ్మకం ఏమిటంటే భూమి గుండ్రంగా ఉంటుందని కనుక్కోవటం వల్ల బయోస్పియర్ వెల్దపుగా కనబడుతోందని అనేవారు. పర్యావరణ ఉద్యమం చేపట్టారు. ఇది మనుషుల భూమి పైన చేసే నష్టాల గురించి వివరిస్తుంది. సౌరవ్యవస్థలోని ఇతర వస్తువుల లాగానే భూమి కూడా చలనంలో ఉందని 16వ శతాబ్దంలో తెలిసే వరకు విశ్వానికి భూమి కేంద్రంగా ఉందని నమ్మేవారు. భూమి వయసు కొన్ని వేల సంవత్సరాలు ఉంటుందని పాశ్చాత్యులు 19వ శతాబ్ది వరకు నమ్మారు. భూమి వయసు కొన్ని మిలియన్ల సంవత్సరాలు ఉంటుందని 19వ శతాబ్దిలో వారు భావించారు. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.